అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు మనం వినే శబ్దాలు, మనం గ్రహించుకునే స్థితి చాలా మారిపోయింది. ఒకానొక కాలంలో ఒక నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్తే అప్పుడు ఉండేటువంటి భక్తి విధానం, మనుషుల పద్ధతులు అన్నీ కూడా ప్రత్యేకంగా ఉండేది. ఇప్పుడు చూస్తే హడావుడిగా ఉంది. ఒక పాట విన్నా, మాట విన్నా, ఎన్ని రకాలుగా పరిశీలించి చూసినా మనస్సు యొక్క వేగం చాలా తీవ్రంగా పెరిగిపోయింది. భక్తిలో కూడా అదే విధంగా కొనసాగుతూ ఉంది. దేవుణ్ణి పిచ్చి కూతలతో, అరుపులతో, ఈరోజు అనవసరమైన సౌండ్లతో దేవుని మాటల్ని వ్యర్థంగా, దేవుని యొక్క జ్ఞానాన్ని రోడ్డు పాలు చేస్తూ, తేలిక చేస్తూ, అవమానపరుస్తూ, ఇబ్బంది పరుస్తూ, రకరకాల వికృత చేష్టలతో ప్రతి సమాజంలోనూ దేవుణ్ణి తేలికగా చేస్తూ, అపహాస్యంగా చేస్తూ ఉన్నారు. దేవుని విధానం అనేది చాలా పెద్దది, గుప్తమైనది, రహస్యమైనది. ఇంత గుప్త రహస్యమైన బ్రహ్మ విద్య, పరలోక రాజ్య మర్మం ఏదైతే ఉందో ఇది అందరికీ తెలిసేది కాదు. ఇది శ్రద్ధ ఉండాలి, ఎంతో ఓర్పు ఉండాలి. ఈ విద్య నేర్చుకోవాలంటే మనసు ఎంతో తేలిక చేసుకొని ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈ హడావుడి గందరగోళ ప్రపంచంలో ఈ బ్రహ్మ విద్య అనేది ఎన్నటికీ లభించదు. ప్రపంచ విషయంలో తీసుకున్న ఈ రోజుల్లో పాటలు, మాటలు, ప్రవర్తన, అలవాట్లు అన్నీ కూడా వేగవంతమై మనిషికి మనస్సుకు సుఖం లేకుండా పోయింది. గమనిస్తే ఏ ఒక్కరు ఏ ఒక్కరితో కూడా మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, హడావుడి లేకుండా, ఒత్తిడి లేకుండా మాట్లాడలేకపోవటం, జీవించకపోవటం జరుగుతూ ఉంది. ప్రతీది వేగవంతమైన ఈ సమాజంలో, ఈ సమయంలో బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి కావలసినంత శరీర అనుకూల మానసిక స్థితి అనేది మనం తప్పకుండా తయారు చేసుకోవాలి. సినిమా పాటలు కూడా చిన్నప్పుడు విన్నప్పుడు చాలా అందంగా మాధుర్యంగా ఉండేది, గొప్పగా ఆకర్షించబడేవి. దేవుని మాటలు కూడా, దేవుని పాటలు కూడా చాలా గొప్పగా ఉండేవి. ఆ పాటలు వింటే మనిషి నడుస్తూ ఉన్నా, కదులుతూ ఉన్నా అతడిలో మనస్సుని నిలువెల్లా కరగతీసి అతన్ని సన్మార్గం వైపు తీసుకెళ్లే విధంగా ఆకర్షించేటువంటి ఎన్నో క్రైస్తవ పాటలు, ఎన్నో హిందువులు రచించిన పాటలు, గొప్ప గొప్ప భక్తి పాటలు, విచ్చలవిడితనం లేకుండా ఏ హద్దులో ఎలా ఉండి ఏ విధంగా ప్రవర్తించాలో అని ప్రతి వారికి ఒక డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ ఉండి అలాంటి విధానంలో బతికి ఈరోజు మనం ఊహించనంత సుఖాలు, మనం ఊహించనన్ని వస్తువులు వచ్చి మనల్ని ఎన్నో రకాలుగా హింసిస్తున్నాయి, బాధిస్తున్నాయి. వినికిడి అనేది చాలా గొప్ప విషయం అని క్రీస్తు చెప్పాడు. చెవులు గనవాడు వినుగాక, అదేవిధంగా చెవి యొగ్గి నా మాట ఆలకించుము అని, నా గొర్రెలు నా స్వరం వింటాయి అని. ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలా వాళ్ళ స్వరాన్ని వాడటం కంటే అధికంగా మాట్లాడడం, విచ్చలవిడిగా మాట్లాడడం, మైకులు పెట్టి మాట్లాడడం, ఎదుటి వాళ్ళకి చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా, నాన్సెన్స్గా క్రియేట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఏదో హడావుడిగా సంఘాన్ని కూడబెట్టాలి, ఏదో హడావుడిగా నలుగురు మనుషుల్ని దగ్గరికి చేర్చాలి అన్న తొందరపాటే కానీ ఇది ఎలాంటి విద్య, ఇది ఎలాంటి రహస్యము, ఇది ఎలాంటి దేవుని యొక్క వాక్కు, ఈ వాక్కుని, ఈ రహస్యాన్ని ఎంత రహస్యంగా, ఎంత గుప్తంగా, ఎంత మర్మంగా, ఎంత వివరంగా, ఇది బుద్ధికి అందాల్సిన విషయమే కాబట్టి ఎంత జాగ్రత్తగా మెలకువగా చెప్తే, ఇది ఎంత శ్రద్ధగా చెప్తే ఇది బుద్ధికి చేరుతుంది అనేటువంటి ఒక నియమం లేకుండా, పద్ధతి లేకుండా ఈరోజు విచ్చలవిడితనంగా అయిపోయి పూర్వం పెద్దలు రాసిన కొన్ని మంచి పదాలు ఉన్నటువంటి పాటలు కూడా వాటిని ఈరోజు రీ రికార్డింగ్ అనో ఇంకోటనో పేరు పెట్టి వాటి యొక్క వేగాన్ని పెంచి వాటిని కూడా నాశనం చేస్తున్నారు. ఎంతో గుప్తమైంది, ఎవ్వరికి తెలియంది, ఎంత రహస్యం అంటే ఈ దేవుని విషయం ఈరోజు విచ్చలవిడితనం అయి నీ దేవుడు ఏం గొప్ప, నా దేవుడు ఏం గొప్ప అనేటువంటి పిచ్చి కూతలు వచ్చేసాయి. దేవుని రహస్యం మాట్లాడాలంటే అర్హత ఉండాలి. ఆ అర్హత ఈరోజు ఉందా? ఉన్నవాడు అట్లా ప్రవర్తిస్తాడా? ఉన్నవాళ్ళు ఆ విధంగా గాడిద స్వరం వేసుకొని ఆ విధంగా దేవుని వాక్యాన్ని విచ్చలవిడితనం చేస్తారా? ఏం మార్చారు క్రైస్తవ్యం? ఏం మార్చారు హిందుత్వం? ఏం మార్చారు ముస్లింలు? ఎక్కడ చూసినా ప్రతి హృదయం తొందరపాటుగా తూలపడుతూనే ఉంది. ఏ సమాజంలో చూసినా, ఏ మనిషిని చూసినా వాళ్ళ జీవితం దేవుడనే పేరు ఉన్నప్పటికీ వాళ్ళ జీవితం చాలా గందరగోళంగా ఇరుకు ఇబ్బందులతోనే ఉంది. ఈ నరక యాతన హింసాత్మకమైంది వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఒక వ్యక్తి చర్చికి వెళ్తాడు, మళ్ళీ అతనికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది, హాస్పిటల్కి వెళ్తాడు, మళ్ళీ సంఘస్థులందరూ అక్కడికి వెళ్తారు, అతన్ని చూస్తారు, మళ్ళీ డాక్టర్ని కొరకు ప్రార్థన చేస్తారు, హాస్పిటల్లో ప్రార్థన చేస్తారు, తీసుకొచ్చేటప్పుడు చేస్తారు, ఇంట్లో చేస్తారు, అన్ని రకాలుగా చేసి మళ్ళీ దేవుడు బతికిచ్చాడు అంట. నిజంగా జ్ఞానశక్తి ఎటువంటిది, దైవశక్తి ఎటువంటిది, దైవబలం ఎటువంటిది, అది ప్రమాదం రాకముందే అది ఏ విధంగా కొట్టివేయబడుతుంది, క్షమించబడుతుంది, రక్షించబడుతుంది అనేటువంటి విధానం తెలవకనే ఈరోజు పాస్టర్స్ వాళ్ళ జీవితం ఒకవైపు నాశనం అవుతున్న దేవుడి విధానం ఇంతేను అని పది మంది గొర్రెలతో బర్రెలతో సమానంగా వెళ్తున్నారు. ఎన్ని సంవత్సరాలైనా మాట తీరు మారట్లే. ఈరోజు పాస్టర్లలో కూడా ఒకరినొకరు మోసగించుకునే పరిస్థితి, పొట్టతిప్పల కొరకు నానా రకాల ప్రయత్నాలు, ఈ యొక్క గౌరవానికి ఆశపడి కక్కుర్తిపడి అనేక మంది చేత దండం పెట్టించుకోవాలనే ఆశతోని దేవుడి విధానంలో వచ్చేవారు ఏమాత్రం జ్ఞానం తెలియక బైబిల్ కాలేజీలను పెడుతూ ఉండేవాళ్ళు. అందరినీ కాదు, కొందరిని మాత్రమే ఉద్దేశించి కొందరి మాట తీరు, కొందరి జీవితాన్ని సాక్రిఫైస్, వాళ్ళ జీవితాన్ని మొత్తం క్రీస్తుకు అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మహాలు మహానుభావులు. వాళ్ళు నాటిన ఏదైతే విత్తనం ఉందో అదే ఈ క్రైస్తవ్యం. కానీ రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు ఈరోజు సమాజంలో వేషధారణ పూర్తిగా పెరిగిపోయి ఒక వాక్యం యొక్క అర్థాన్ని పూర్తిగా సంఘంలో వచ్చిన వ్యక్తులకి దాన్ని బుద్ధికి చేర్చే విధానం మర్చిపోయి వాళ్ళు నవ్వటానికి ఈ పాస్టర్ గారు అయితే నవ్విస్తారు, ఈ పాస్టర్ గారు అయితే కవ్విస్తారు, ఈ పాస్టర్ అయితే ఈ విధంగా మనుషుల్ని చలనం కలిగిస్తాడు, ప్రేరణ కలిగిస్తాడు, ఉజ్జీవం కలిగిస్తాడని రకరకాలైన రంగురంగుల పాంప్లెట్లతో, రకరకాలైన రంగురంగుల వేషధారణలతో ఈరోజు వెళ్తున్నారు. బాగా గమనిస్తే దేవుని వాక్యం నిలబడి దేవుని వాక్యం ఆధారం చేసుకొని నడిచే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ఇరుకు మార్గం అన్నాడు.
వాక్యం యొక్క జ్ఞానం నీకు తెలిస్తే దేవుడు తెలిసినట్లే అన్నాడు. కానీ ఈరోజు చాలామంది దగ్గర ప్రశ్నలు మిగిలే ఉన్నాయి, దుఃఖం మిగిలే ఉంది, ఆందోళన మిగిలే ఉంది. ఒక పాస్టరే ఒక సంఘంలో ఉన్న వాళ్ళ మనస్సుని వేగవంతం చేసి, ప్రేరేపితం చేసి, వాళ్ళ మనస్సు అలజడి తగ్గించలేక అనవసరమైన పిచ్చి కూతలతో ఆహా ఓహో హల్లెలూయా ఇది అది దేవుడా వందనాలు అని ఊహించినటువంటి స్థాయిలో స్వరాన్ని ఉపయోగించి ఈరోజు దేవుని వాక్యాన్ని పందుల ఎదుట వేయటం, వాడు కూడా పంది కావటం, అలానే ఈ దేవుడి విధానం ఎంత గుప్తమైంది, ఎంత రహస్యమైంది. ఆనాడు యేసుక్రీస్తు ఒక దేవాలయం ముందు కూర్చొని, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను మూడు రోజుల్లో నిలబెడతాను అన్నాడు. రాతితో కట్టబడిన దేవాలయం చూపిస్తూ ఆ రాతి కట్టడం ముందుకు క్రీస్తు కూర్చొని దాని ఎదురుగా ఉన్నటువంటి ప్రజలకు చెప్తూ ఉంటే ప్రజలందరికీ క్రీస్తు వెర్రివాడిగా, పిచ్చివాడిగా, తెలివి తక్కువ వాడిగా కనిపించి, సంశయాత్ముడిగా కనిపించి, అర్థం కాని వాడిగా కనిపించి ఆ రోజు వాళ్ళు అపహాస్యం చేసి వెళ్ళిపోయారు. శిష్యులు, తండ్రి నిజంగానే ఈ దేవాలయం కూలగొడితే మీరు మూడు రోజుల్లో నిలబెడతారా అని అడిగినప్పుడు, మీరు కూడా వెర్రివారై ఉన్నారా అంటే శిష్యుల్ని కూడా వెర్రివారై ఉన్నారా? నా మాట నువ్వు ఎలా తీసుకున్నావు, ఎలా అర్థం చేసుకున్నావు? వెర్రి వాళ్ళు అర్థం చేసుకున్నట్టే నువ్వు చేసుకున్నావా? వెర్రి వాళ్ళకు అర్థమయ్యే విధంగానే నీకు అర్థమైందా అని మీరు కూడా వెర్రివారై ఉన్నారా అని క్రీస్తు ఆ రోజు శిష్యుల్ని గద్దించి, నేను శరీరం అనే దేవాలయం గురించి చెప్పానయ్యా అన్నాడు. అది ఎంత గొప్ప రహస్యం. ఈరోజు ఒక శరీరంలో జరుగుతున్న అవకతవకలు, శరీర పరిపాలనా విధానం, శరీరంలో ఎవరున్నారు, ఏం జరుగుతుంది అనేటువంటి రహస్య బ్రహ్మ విద్యని చెప్పకుండా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎవడు గొప్ప ఎవడు మా తక్కువ అనేటువంటి విధానంలో పాస్టర్ల పరిస్థితి, బోధనా పరిస్థితి పెరిగిపోయింది. ఆ రోజు క్రీస్తన్న మాట జ్ఞాపకం చే చేయకుండా ఈరోజు విషబీజాలు క్రైస్తవ్యంలో వాళ్ళ సంఘస్థులకి బోధిస్తున్నారు. కొంతమంది క్రైస్తవులు వాడిన, తయారు చేసిన, కనిపెట్టిన వస్తువులు ఎందుకు వాడుతున్నారు అని ఒక పిచ్చి మాట ఈరోజు వినపడుతుంది. అణుబాంబు తయారు చేసిన వ్యక్తి కొన్ని లక్షల మంది ప్రాణాలు తీసి అతను కుచించుకుపోయి, కృంగిపోయి, నా యొక్క తెలివి ఇంత వినాశనానికి ఉపయోగపడిందా, నేను ఇది కనిపెట్టకపోయి ఉంటే ఇంతమంది ప్రాణాలు పోకుండా ఉండేవి కదా అని అతడు భగవద్గీత చదివి రియలైజ్ అయిపోయాడు.
సో ఈ విధంగా సైంటిస్టులు కనిపెట్టినవి మనకు మంచి చేస్తున్నాయా, చెడు చేస్తున్నాయా? కనిపెట్టకుండా ఉంటే బాగుండని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కండోం వాడండి, ఎయిడ్స్ తగ్గించండి అని చెప్తున్నారు. క్యారెక్టర్ బాగు చేసుకోండి, నీతిగా ఉండండి అని చెప్పేవాళ్ళు లేక ఈరోజు సైన్స్ కూడా విచ్చలవిడితనానికి ప్రోత్సహించే విధంగా ఉంది, కానీ వాళ్ళని క్రమశిక్షణలో పెట్టే విధంగా లేదు. ఈ విధంగా ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళే పరిశీలన చేసుకొని ఏ మాట నేర్పిస్తున్నాం మనం ఈ సంఘానికి, ఈ సొసైటీకి మనం ఏ విధంగా బతుకుతున్నాం, క్రీస్తు విధానంలో వాళ్ళని ఏ విధంగా నిలబెడుతున్నాం అని కాకుండా ఎదుటి వాళ్ళని ఏ విధంగా బాధించాలి, మేము ఇంత గొప్ప వాళ్ళం అని ఏ విధంగా చెప్పుకోవాలి అనే మాటలు నేర్పిస్తున్నారు. మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు చేయకూడదు. ఈ ద్రవిడ దేశంలో, ఈ భారతదేశంలో ఇక్కడ పుట్టి ఎదుటివాడికి చెడు చేయాలనే ఆలోచన లేని ఎంతో ఉన్నతమైనటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టిన దేశం ఇది. ఇక్కడ దైవిక విద్య పూర్తిగా తెలిసిన వ్యక్తులు ఉన్నారు. ప్రపంచంలో గణిత శాస్త్రంలో లేదంటే ఏ దేశంలో ఏ శాస్త్రాన్ని ఆధారం చేసుకొని ఏ విద్య బోధించినా ప్రపంచానికి అంత తెలియని విద్య ఒక బ్రహ్మ విద్య. అది ఈ భారతదేశంలో, ద్రవిడ దేశంలో, ద్రవిడ ప్రాంతంలో సంపూర్తిగా తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పిందే మాట, వాళ్ళు చెప్పిందే శాసనం. వాళ్ళకంటే గొప్ప వాళ్ళు భూమి మీద ఉండనే ఉండరు. అలాంటి ప్రాంతంలో పుట్టి ఈరోజు చిల్లర చిల్లర పనులు, దైవ విషయాన్ని కూడా వెక్కిరింత పాలు చేశారు. ఈరోజు దేవతారాధనలు వచ్చాయి. ఈరోజు రకరకాలైన వికృత చేష్టలతో వికృతమైన పద్ధతుల్లో దేవుని విధానాన్ని బోధించి ఇది సరైన పద్ధతి అని ఒకరినొకరు హింసించుకుంటూ కొట్టుకుంటూ నరకయాతన అనుభవిస్తున్నారు. బైబిల్లో క్రీస్తు చెప్పిన రహస్యం అంతా ఇంత కాదు, అది ఎవరి బుద్ధికి అందనంత చాలా గొప్పది. ఈ పిచ్చి కూతలు అరుపులతో దేవుని నామాన్ని వ్యర్థం చేయొద్దు. ఒక రహస్యాన్ని గట్టిగా పట్టుకొని దాని వెనుక పరిశీలన చేసి దాని వెనుక ఎంతో మనం ప్రయాణిస్తే కానీ దాని లోతు తెలియదు. అంత గొప్ప విద్య మన దగ్గర ద్రవిడులు ఎంతో సం ఎంతోమంది సంపాదించి మోక్షం పొందారు. ఈరోజు ఆ బ్రహ్మ విద్య కంటే తక్కువ విద్యలైన గణిత, భౌతిక, రసాయన శాస్త్రాలు, ఈ విధంగా చిన్న చిన్న శాస్త్రాలు ఉన్నాయి. వీటన్నిటిని పట్టుకొని ఇవి గొప్ప అనుకునే స్థితికి ఈరోజు వెళ్ళిపోయారు. అవే మాటలు నేర్పిస్తున్నారు.
ఆలోచన చేసి మంచి పాటలు, హృదయాన్ని హడావుడి చేయకుండా. ఈరోజు ఒక పాట ఎవరన్నా రాస్తే క్రైస్తవ సమాజంలో వాళ్ళు పాడిన ముఖాలు చూపిస్తుంటారు, వాయిద్యాలు చూపిస్తుంటారు, హడావుడి సంగీతం చూపిస్తుంటారు. అందులో మంచి మాటలు పెట్టి పాటని హృదయాన్ని ఎలా కదిలిస్తుంది, వాడు దుఃఖంలో ఉంటే ఆ దుఃఖం ఎలా పోగొట్టాలి, వాడు అజ్ఞానంలో ఉంటే అజ్ఞానాన్ని ఎలా పోగొట్టాలి, వాడికి దైవాన్ని ఎలా జ్ఞాపకం చేయించాలి, ఈ విధమైనటువంటి భావం వాళ్ళలోకి తీసుకురాకుండా ఈరోజు రకరకాలైనటువంటి వ్యక్తులు వాళ్ళ ముఖాలు చూపించుకోవడానికి, వాళ్ళ ప్రవర్తనలు చూపించుకోవడానికి, వాళ్ళ గొప్పతనం చూపించుకోవడానికి, ఈ పాట నేనే పాడాను అని చూపించుకోవడానికి, ఇది ఈ వీడియో ఇంత బాగా తీశాను అని చూపించుకోవడానికి ఈరోజు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రశాంతత మనస్సుకి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని, మాటని, మనుషుల్ని కలుగజేయాలి. ఇది దైవ విధానంలో ప్రార్థనా రూపంలో కొంత రిపేర్ చేసుకుంటే మంచి మాటల చేత, మంచి జ్ఞానం నడవడిక చేత, మంచి సొసైటీ చేత మనం కొంత మారవచ్చు. శరీర మార్పు అనేది అది మనలో శరీరంలోకి వెళ్ళే శబ్దాలు ఏవైతే ఉన్నాయో, మన చూపు ఏదైతే ఉందో, ఈ రెండు చాలా ప్రధానమైనటువంటి విషయాలు. ఈ కంటి ద్వారా చేరే విషయాలు కానీ, చెవి ద్వారా చేరే విషయాలు కానీ, ఇవి తినేటప్పుడు అంటే వీటిని రిసీవ్ చేసుకునేటప్పుడు, వీటిని ఆకర్షించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎలా ఉండాలో జ్ఞాన విషయంలో, జ్ఞాన బోధలో ఇది కూడా ఒక ప్రధానమైన విషయమే. కాబట్టి మనం అతివాగుడు లేదంటే ఉన్న విషయాన్ని పక్కన పెట్టి అనవసరమైన విషయాలు విషం నాటేటువంటి అబద్ధ బోధకుల చేతికి చిక్కకుండా ప్రతి ఒక్కరూ దేవుని వాక్యంతో రిపేర్ చేసుకోవాలి. దేవుని వాక్యంతో మనం బాగుపడాలి. అంటే మనం చెడిపోయి ఉన్నామని నిర్ణయం తీసుకోగలిగితే దేవుడి వాక్యం మనల్ని బాగు చేస్తుంది అని దేవుడి వాక్యం దగ్గరికి రావాలి. చెడిపోయామని నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవడన్నా బాగున్నా నేను అని చెప్తే వాడు అబద్ధికుడు, నేను ఆరోగ్యవంతుణ్ణి అంటే వాడు అబద్ధికుడు. క్రీస్తు వాక్యము మందుగా ఉంది, ఆరోగ్యాన్ని కలుగజేసే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు క్రీస్తు వాక్యాన్ని ఎలా తీసుకుంటున్నాము, ఏ విధంగా క్రీస్తు వాక్యంతో నడుచుకుంటున్నాము అనేది నేర్చుకోవాలి. అనవసరమైన పద్ధతులు నెలకొల్పి జనాల్ని, భక్తుల్ని పాడు చేయవద్దు. ఒకనాడు దేవుడు నీ గుడారం ఏ తెగులు ఏ ఏది నిన్ను ఆవరించి నిన్ను ఇబ్బంది పెట్టదు అని ఒకనాడు గుడారం అనేటువంటి మాట ఉపయోగించాడు.
అంటే నీ గుడారము అంటే శరీరం అని, నీ శరీరము నా నామం ఉంటే, నా జ్ఞానం ఉంటే నిన్ను ఏ తెగులు అంటే నీకు ఏ ఇబ్బంది ఏ కీడు రాదు అని ఆనాడు దేవుడు చెప్పిన మాట వక్రంగా వ్యర్థంగా అర్థమై ఈరోజు గుడారాల పండుగ అని శరీరం బయట ఆలోచన చేసి కొంతమంది శరీరం బయట ధ్యాసను తీసుకొచ్చారు. ఈ విధంగా అక్కడ మళ్ళీ అనేక రకాలైనటువంటి దేవునికి విరుద్ధమైనటువంటి జరుగుతూ ఉన్నాయి, అంటే వాక్యానికి విరుద్ధమైనటువంటిది. కాబట్టి వాక్యం లోతు తెలిసిన వాళ్ళు గద్దించకపోతే, వాక్యం యొక్క లోతు, దేవుడి యొక్క జ్ఞానము, దేవుడి యొక్క మార్గము, మర్మము తెలిసిన వాళ్ళు కూడా చెప్పకపోతే ఈ విషయం ఇలాగే అణిగిపోతుంది, ఎవరికి తెలియకుండా పోతుంది. బైబిల్లో ఉన్నటువంటి సువార్తల మర్మాలు అంత ఆషామాషి కాదు అని శిష్యుడైన యోహాను ఆనాడు ఎంతో దగ్గరగా ఉన్న శిష్యులు ఉన్నారు. అంత దగ్గరగా ఉన్న శిష్యుల్లో చాలా మేలైన వ్యక్తిని తీసుకుంటే యోహాను గారు. ఈయన ప్రకటన గ్రంథం రాస్తూ ఈ భూమి మీద ఒక్కడు కూడా ఈ పవిత్రమైన గ్రంథాన్ని విప్పడానికి నాకు ఎవడు కనపడట్లేదు అని చెప్పాడు. నాకు ఎవరు కనపడట్లేదు అని చెప్పాడు. ఎంత గొప్ప మర్మం అది. అంటే బ్రహ్మ విద్యా శాస్త్రం, క్రీస్తు తీసుకొచ్చిన పరలోక రాజ్య మర్మము ఎవడు కూడా చెప్పడానికి ఇది సమర్థత లేదు అని చెప్పాడంటే మనుషులు దేవుని విధానం తెలుసుకోవడానికి ఎంత తక్కువగా ఉన్నారో చూడండి. ఆనాడు టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, కూలర్ లేదు, కుక్కర్ లేదు, మొబైల్ లేదు, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, మైకులు లేవు. అయినా ఆ రోజుల్లో కూడా ఇది గ్రహించటానికి, ఈ వాక్యం గ్రహించటానికి అప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఇది చాలా ఇరుకైన మార్గము, చాలా కనిపెట్ట కనిపెట్టలేరు అని క్రీస్తు చెప్పిన మాట ఆ రోజే నిర్ణయం తెలియబడింది. ఈరోజు ఇంకా విచ్చలవిడితనం పెరిగిపోయి ఈరోజు అసలు ఏ నిర్ణయం తీసుకొని భయంకరమైన కన్ఫ్యూజన్లో తికమకలో ఉన్న మనకు పరలోక రాజ్యాన్ని కనిపెట్టడం అంటే అది దుర్లభము, దుస్సాధ్యము. కనుగొని వారు కొందరే. ఆ కొందరు ఉంటారు, ఎక్కడో ఒకరు, ఎక్కడో ఒక దగ్గర ఆ కొందరు ఉంటారు. ఆ కొందరు చెప్పిందైనా వినాలి, ఆ కొందరు మాట్లాడేదైనా వినాలి. మనం మన స్థితిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అన్ని గొర్రెలు అన్ని బర్రెలు ఎట్లా పోతున్నాయో కాకుండా దేవుని వాక్యం ఏ విధంగా ఉంది అని ఏ కొందరు, ఏ జ్ఞానం తెలిసిన ఏ కొందరో చెప్పినా తప్పకుండా వినాలి. క్రీస్తు చెప్పాడు. క్రీస్తు చెప్పిన తర్వాత క్రీస్తు జ్ఞానం అర్థం చేసుకున్న వాళ్ళు, ఆచరించే వాళ్ళు చెప్పిందే వినాలి. అలా ఆచరించే సత్ప్రవర్తన కలిగిన బోధకులు దొరకాలన్నా కూడా, ఆ సత్ప్రవర్తన బోధకులు దొరకాలన్నా కూడా మనకి దేవుని వేడుకోవాలి. నాకు మంచి జ్ఞాన బోధకుని, మంచి జ్ఞాన విధానాన్ని నాకు అందించండి, సత్యాన్ని బోధించేటువంటి విధానాన్ని నాకు అందించి దేవుడా అని వేడుకోవాలి.
అంతేగాని సంఘానికి కట్టుబడో బానిస అయిపోయో ఇంకా నేను దీంట్లో ఉన్నానని వివిధ రకాలైనటువంటి సంఘాలు పెట్టుకొని ఉన్నారు. ఒకసారి క్రైస్తవ్యం సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, దేవుడిచ్చింది ఒకే బైబిలు, ఇన్ని సంఘాలు ఎందుకు వచ్చాయి, ఇన్ని రకాలైనటువంటి విధానాలు ఎందుకు వచ్చాయి, ఒకదాన్ని ఆచరిస్తూ ఇన్ని ఎందుకు వచ్చాయి అంటే అర్థం కాలేదు, ఒక విధంగా అర్థం కాలేదు, ఒకే విధంగా అర్థం కాలేదు అనే గ్రహింపు రావాలి. ఒకే విధంగా అర్థం కాలేదు కాబట్టి ఇన్ని పాయలుగా చీలిపోయారు, ఇన్ని రకాలుగా చీలిపోయారు. ఒక పాట దేవుడు విధానం తెలుసుకొని ఒక భక్తుడు రాసిన పాట ఇంకొక సంఘంలోకి వెళ్ళి పాడితే ఇది మన పాట కాదు, ఇది వేరే సంఘం వాళ్ళు పాడుకునే పాట అనే దుస్థితి పాస్టర్లు వచ్చారు. బుద్ధిహీనత పాస్టర్లు ఉన్నారు. అంటే ఇంత లో నాలెడ్జ్ పీపుల్తో మనం దేవుని మార్గాన్ని కనుగొనటం చాలా కష్టమవుతుంది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనే ఈ పాట ఒక సంఘానిక, ఒక వ్యక్తిక? ఇది సత్యం చెప్తూ ఒక వ్యక్తి రాస్తే ఇది మన సంఘస్థులు వాడుకునేది కాదు అని ఒక అజ్ఞాని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఇట్లా ఇలాంటి సొసైటీలో ఇలాంటి పొల్యూషన్, చెత్త చెదారం ఉన్న ఈ వ్యక్తుల్ని ఆధారం చేసుకొని మనం మోక్ష మార్గం కనుగొనలేము. మన మనస్సు తేలిక చేసుకుంటూ మన మనసుని దైవికానికి అనుగుణంగా దైవ విషయాలను అందుకునేటువంటి బలంగా తయారు చేసుకోవడానికి సిద్ధపాటు కావాలి. ఆ సిద్ధపాటుని మనం ఒక రోజులో, ఒక సంవత్సరంలో ఈ మనస్సు దైవాన్ని ఆకర్షిస్తుంది, బలంగా దాని వైపు తిరుగుతుందని చెప్పలేము. దైవానికి తగినంత అనుకూలంగా మనస్సు తయారు కాకపోతే దైవాన్ని ఎప్పుడు చేర్చుకోలే చేరలేము. దైవం కూడా మనల్ని హక్కున చేర్చుకోదు. కాబట్టి జాగ్రత్తగా గమనించి దైవ విధానాన్ని అన్ని కోణాల్లో పరీక్షించి ఎట్లా నడుచుకోవాలి, దాని దైవ దైవ విధానం యొక్క ఆ వాక్య శక్తిని, ఆ వాక్య విధానాన్ని భక్తి మార్గంలో ఎలా ఎంత క్రమశిక్షణగా, ఎంత డిసిప్లిన్గా ఉండాలనేది తప్పకుండా నేర్చుకొని జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త లేకపోతే ఏమవుతుందో కూడా క్రీస్తు చెప్పాడు. మనం దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. జాగ్రత్త కలిగి మోక్ష మార్గాన్ని అందరూ కనుక్కొని అందరూ జీవితాలు బాగు చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.